Hi friends, welcome back to Meeku Telusa. భారతదేశంలోని హిందువులకు ఎంతో పవిత్రమైన జంతువు గోమాత, అదేనండి ఆవు. ఆవు ద్వారా మనకు పాలు, పెరుగు, నెయ్యి వస్తున్నాయి. అంతేకాకుండా ఆవు మూత్రం వల్ల ఎన్నో ఔషధాలు ఉన్నాయని తాజా సర్వేలో తేలింది. ఇకపోతే ఆవు నెయ్యి వల్ల కూడా మానవుని ఆరోగ్యానికి చాలానే లాభాలున్నాయండోయ్. ఆవు నెయ్యి క్రమం తప్పకుండా తీసుకుంటే జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుందంట. తద్వారా ఉదయం విరేచనాలు సాఫీగా సాగుతాయంట. రోజుకో స్పూన్ ఆవు నెయ్యి భోజనంలో తీసుకుంటే చిన్నపిల్లల మెదడు ఎదుగుదల బాగుంటుందంట. ఆవు నెయ్యి వల్ల Cancer వ్యాధిగ్రస్తులకు Cancer కణాలు ఇతర ప్రదేశాలకు చేరి క్యాన్సర్ను పెరగకుండా చేస్తాయంట. రోజు ఆవు నెయ్యి తింటే సంభోగ శక్తి, వీర్య కణాల వృద్ధి కూడా కలుగుతుందంట. అలాగే ఆకలిని కూడా ఇది పెంచుతుందంట. చర్మకాంతిని పెంచడంతో పాటు కంటి చూపును కూడా బాగానే మెరుగుపరుస్తుందంట. థైరాయిడ్ సమస్య ఉన్నవారు ఆవు నెయ్యి తీసుకుంటే సమస్య అదుపులో ఉంటుందంట. వీలైనంత వరకు ఆవు నెయ్యిని లిమిట్లో తీసుకోవాలి, లేకపోతే అధిక బరువు సమస్య కూడా రావచ్చండోయ్.
ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలని ఉందా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.